యోగ వాశిష్టం కథలు రచయిత కాండూరు జానకీరామశాస్త్రి గారు. ముందు మాట ఏం చెప్పారో చూద్దాం. గ్రంథ పరిచయం. బ్రహ్మమానస సంభూతం బ్రహ్మబోధన తత్పరం యోగివర్యం ఋషిశ్రేష్టం వశిష్టం సద్గురుం భజే. అంటే యోగ వాశిష్టం అనేది భారతీయ తత్వశాస్త్రంలో అతి ముఖ్యమైన గ్రంథాల్లో ఒకటి అని చాలామంది అంటారు. కాదు, ఇదే అన్నింటికంటే ముఖ్యమైనదని ఇంకా కొంతమంది అంటారు. ఇంత అద్భుతమైన గ్రంథం ప్రపంచంలో మొత్తం మీద మరొకటి లేదని ఇంకా కొందరు అంటారు. అంటే యోగవాసిష్ట మహత్యం అనే పేరుతో కొన్ని శ్లోకాలు ఉన్నాయి కూడా. అందులో ఏముందంటే, యదహాస్తి తదన్యత్ర ఎన్నేహాస్తి నతత్క్వచిత్ ఇమం సమస్త విజ్ఞాన శాస్త్రకోశం విదుర్బుధాహ అన్నారు. అంటే ఇందులో ఉన్నదే ఇతరత్రా ఉంది, ఇందులో లేనిది ఇంకెందులోనూ లేదు. ఇది సమస్త విజ్ఞాన శాస్త్రాలను కలిగి ఉందని తెలిసిన వారి అభిప్రాయం అని దీని గొప్పతనం చెప్పబడింది. ఇది ఎంతవరకు నిజమో సాధకులు దీన్ని చదివి నిర్ధారించుకోండి. అంటే ఇదే శ్లోకం భారతాన్ని కూడా అన్వయించి భారతంలో కూడా చెబుతారు. భారతంలో లేనిది ఎక్కడా లేదు, భారతంలో అన్నీ ఉన్నవి అని మనం అందులో కూడా ఇదే శ్లోకం అర్థం వచ్చేట్టుగా వింటామన్నమాట. ఇప్పుడు పేర్లు, అనువాదాలు, అనుసరణలు అని మకుటం ఇచ్చి, ఇది 32,000 శ్లోకాల మహాగ్రంథం. మహాభారతం తర్వాత ఇదే పెద్దది. వశిష్ఠ మహర్షి శ్రీరాముడికి చెప్పినట్లుగా వాల్మీకి మహర్షి రచించాడు. బృహత్ యోగ వాసిష్టం ఇది 32,000 శ్లోకాలని చెప్పుకున్నాం కదా. లఘుయోగ వాసిష్టం ఇది 6,000ది. జ్ఞాన వాసిష్టం, వాసిష్ఠ రామాయణం, వశిష్ఠ మహారామాయణం, వశిష్ఠ రామ సంవాదం, వశిష్ఠ గీత, వశిష్ఠ యోగం, ఇన్ని పేర్లు ఉన్నాయన్నమాట ఈ యోగ వాసిష్ఠానికి సంస్కృతంలో. భారతీయ భాషల్లోనూ కూడా దీని అనుసరణలు, అనువాదాలు చాలా ఉన్నాయి. కొన్ని వ్యాఖ్యానాలు కూడా ఉన్నాయి. మోక్షోపాయం అనే పేరు మూల గ్రంథంలోనే వచ్చింది, కానీ ఎందుకో అది అంత ప్రసిద్ధిలోకి రాలేదు. ఇందాక చదువుకున్నాం కదా 6 రకాల పేర్లు ఈ యోగ వాసిష్ఠానికి ఉన్న పేర్లు. వాసిష్ఠ రామాయణం అని, వశిష్ఠ మహారామాయణం అని, వశిష్ఠ రామ సంవాదం అని, వశిష్ఠ గీత అని, వశిష్ఠ యోగం అని, జ్ఞాన వాసిష్టం అని ఇలా చదువుకున్నాం కదా. అయితే మోక్షోపాయం అనే పేరు మూల గ్రంథంలో ఉంది, కానీ అది ఎందుకో అంత ప్రసిద్ధిలోకి రాలేదని చెప్పారనమాట ఇక్కడ రచయిత. ఇక ఇంగ్లీషు భాషలో కూడా దీనికి ఎన్నో అనువాదాలు ఉన్నాయి. ఇంకా విశేషమంటే దీన్ని మొఘలాయి చక్రవర్తి అక్బర్ గురించి చాలామందికి తెలిసి ఉంటుంది, మనం చరిత్రలో చదువుకున్నాం కదా. ఆయన ఏం చేశాడంటే పారసీక భాషలోకి జుగ్ బాసిస్ట్ అనే పేరుతో అనువదింపజేశాడట ఈ యోగ వాసిష్టాన్ని.
అది పారసీక దేశంలోని తత్వవేత్తల్లో చాలా ప్రసిద్ధి పొందిందంట. పారసీకం అంటే పర్షియా, అంటే ఇప్పుడు ఇరాన్ అన్నమాట. అది అక్కడ బాగా ప్రసిద్ధి పొందింది. ఈ విషయాలు ఇంటర్నెట్ ద్వారా లభించే వికీపీడియా అనే చోటులో దొరుకుతాయి. ఈ గ్రంథాన్ని గురించి ఆధునిక పరిశోధకులు ఏమంటారో కూడా ఆ వికీపీడియాలో మనం చూస్తే తెలుస్తుంది. ఇక తెలుగులో దీని గురించి ఏం చెప్పారో చూద్దాం. తెలుగులో కూడా అనువాదాలు, సంక్షిప్తాలు చాలా ఉన్నాయి. ఒక పద్యకావ్యం కూడా ఉంది. వాటిల్లో ముందు చెప్పుకోవాల్సింది 32,000 శ్లోకాలు, వాటికి తెలుగు అర్థాలతో 4000కు పైగా పేజీల్లో పూజ్యస్వామి పూర్ణానందచే తయారు చేయబడింది ఒకటి. అంటే ఏర్పేడు వ్యాసాశ్రమం వారి చేత ప్రచురింపబడిన మహాగ్రంథం అంట ఇది. ఈ 4000 పేజీలకు సరిపడా ఉన్నది. తర్వాత తెలుగునాట ఇంకోటి బాగా ప్రసిద్ధి పొందింది. అదేంటంటే జ్ఞానవాసిష్టం. ఇది పుట్టుగుడ్డి అయిన ఆశ్చర్యకరమైన మేధాశక్తి, పాండిత్య ప్రతిభతో శ్రీ వెన్నెలకంటి సుందరరామ శర్మ మహనీయుని చేత ఆకర్షణీయమైన వచన కావ్యంగా కొంత తగ్గించి అనువదింపబడి వావిళ్ళ వారి చేత ప్రచురింపబడింది. ఇప్పుడు ఈయన యోగ వాశిష్టం కథలు అనే పేరుతో తీసుకున్న ఈ పుస్తకానికి ఆధారం ఈ రెండు అనమాట. ఏర్పేడు వారు రాసినటువంటి ఆ పూర్ణానంద స్వామి చేత రాసిన 4000 పైకి పేజీల గ్రంథమును, ఆ తర్వాత పుట్టుగుడ్డైనటువంటి సుందరరామ శర్మ చేత అనువదింపబడిన వావిళ్ళ వారి చేత ప్రచురింపబడిన గ్రంథం. ఈ రెండు గ్రంథాల ఆధారంగా ఈయన ఈ 300 పైన పేజీల గ్రంథాన్ని ఈ కాండూరి జానకీరామ శర్మ గారు మనకి అందించారన్నమాట. కాబట్టి ఆ రెండు రచయితల గ్రంథాల రచయితలకి, అంటే సుందరరామ శర్మ గారికి, అలాగే ఏర్పేడు వ్యాసాశ్రమం వారి చేత ఆ పూర్ణానంద గారికి, ఆ స్వామి గారికి ఇద్దరికి ధన్యవాదాలు. వారి పవిత్ర స్మృతికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నారు కాండూరి జానకిరామ శర్మ గారు. ఇక ఇందులోని సాహిత్యం గురించి, తత్వశాస్త్రంగానే కాక సాహిత్య దృష్టితో చూచినా ఇది ఒక అద్భుతమైన గ్రంథం. ఇందులో ఉన్న దృష్టాంతాలు, ఉపమాలంకారాలు అపూర్వమైనటువంటివి, అనితర సాధ్యమైనటువంటివి. ఉపమాలంకారాల్లో సంస్కృతంలో కాళిదాసు అందివేసిన చెయ్యి అన్నమాట. అందుకనే ఒక సామెత ఉంది, ఉపమా కాళిదాసస్య అంటే ఉపమానాలు అనగానే కాళిదాసు గుర్తొస్తాడనమాట. అంత బాగా పోలికతోటి చెప్పాడు ఉపమాలంకారాన్ని. అంటే పోలికతో చక్కగా చెప్పడం అందరికీ సాధ్యం కాదు. ఆ పోలిక అక్కడ ఆ సంఘటనకి సరిపోవాలి కదా. అలా ప్రసిద్ధి చెందినటువంటి వాడు సంస్కృతంలో కాళిదాసు గారు. అందునే ఉపమా కాళిదాసస్య అంటారనమాట ఉపమాలంకారంలో. ఈ గ్రంథాన్ని చదివితే కాళిదాసు కూడా ఉపమలని దీని నుంచే నేర్చుకున్నాడా అనిపిస్తుంది. అంటే కాళిదాసు ఈ గ్రంథం వచ్చింది తర్వాతే, కానీ అయినా ఇట్లాంటి ఉపమాలంకారాలన్నీ కాళిదాసు ఈ గ్రంథాన్ని చూసి నేర్చుకున్నాడా అన్నంత ఇదిగా ఇందులో ఉపమాలంకారాలు సందర్భానికి తగ్గట్టుగా ఇవ్వబడ్డాయి అన్నమాట. ఈ మహాపుస్తకంలోని సారాంశం ఏమిటి అంటే ఒకటే సారాంశం, జగత్మిథ్య బ్రహ్మ సత్యం జగన్మిథ్య, ఇదే సారాంశం. శంకరాచార్యులు వారు అర్ధ శ్లోకంలో ప్రసిద్ధంగా చెప్పిందనమాట ఈ వాక్యం. అర్ధ బ్రహ్మ సత్యం జగన్మిథ్య అనేది ఎంత, రెండు వాక్యాలు అంతే కదా, అంత చిన్నదనమాట అర్ధ. అదే ఈ మొత్తం పుస్తకంలోని సారాంశం. జీవో బ్రహ్మైవ నాపర. ఇంకా చెప్పాలంటే వాసనాక్షయమే మోక్షం. వాసనలు అంటే కోరికలు, ఆ కోరికలు పోతే మోక్షమే. అది వాసనాక్షయమే మోక్షం. వాసన ఎప్పుడు నశిస్తుంది? ఈ బాహ్య ప్రపంచం మీద, ఈ తళుకు పలుకుల ప్రపంచం మీద మోహం విడినప్పుడు. మోహం ఎప్పుడు విడులుతుంది? బ్రహ్మసత్యం జగన్మిథ్య, ఇదంతా సినిమా తెర మీద అటు టీవీ తెర మీద వచ్చినటువంటి దృశ్యాలన్నీ ఎలా మాయమైపోతాయో అలాగే ఇవన్నీ కూడా అనే భావన మన మనసులో గట్టిగా నిలబడినప్పుడు అప్పుడు బ్రహ్మ సత్యం జగన్మిథ్య. టీవీ స్క్రీనే సత్యం, టీవీ స్క్రీన్ మీద ఆడే బొమ్మలన్నీ అసత్యం అన్నట్టుగా అది. ఇక ఎవరి కోసం ఈ గ్రంథం, దీన్ని ఉపయోగించుకోవడానికి అసలు అర్హత ఏమిటి? ఈ విషయాన్ని వాల్మీకి మహర్షి మొట్టమొదటే చెప్పారు. ఆ అర్హత అంటే మోక్షాపేక్ష ఉన్నవారికి ఇతర లక్షణాలు, అంటే మోక్షాపేక్ష అర్హత దీనికి. వాడికి ఏం చదువు వచ్చిందా రాలేదా అని కాదు, మోక్షం కావాలి నాకంతే. మోక్షం అంటే బంధ విముక్తి, బంధం నుంచి విడుదల. బంధం అంటే కోరికలు, ఈ కోరికల నుంచి, కోరికలే బంధాలు, కోరికల నుంచి విడుదల అంటే మోక్షం వస్తుంది. అంటే కోరికలు నాకు ఉండకూడదు అని. కోరికలు నాకు ఉండకూడదు అంటే ఏ భావన రావాలి? ఈ శరీరం నేను కాదు అని రావాలి కదా. ఈ శరీరం ఉంటేనే కదా కోరికలు వచ్చేది. ఈ శరీరం నేనన్న భావనతోనే కోరికలన్నీ పుడుతున్నాయి. ఈ శరీరం నేను కాదన్న భావన సర్వకాల సర్వావస్థలందు ఉంటే అప్పుడు కోరికలు ఉండవు. కాబట్టి ఇక్కడ అర్హత అదే, మోక్షం కావాలనే కోరికే అర్హత. అంటే ఇంకా ఇతర లక్షణాలు భాష, శాస్త్ర పాండిత్యాలు, జపతపాలు మొదలగునే అవసరం లేదు ఇది చదవటానికి అని చెప్పినట్లేనమాట. అంటే అర్హత ఏదంటే ఒకటే ఒకటే అర్హత, మోక్షం కావాలనే భావన దృఢంగా ఉండటమే. ఇక ఇంకో విశేషం ఏంటంటే ఈ కాలంలో కేజీ నుండి పీజీ వరకు అని ప్రకటనలు ఇచ్చే విద్యా సంస్థలు చాలా కనపడతాయి కదా. అంటే కేజీ నుండి అంటే ఎల్కేజీ నుంచి ఎంఏ పిహెచ్డి దాకా, లేకపోతే ఎంఎస్సి పిహెచ్డి దాకా, లేకపోతే ఎంటెక్ దాకా, లేకపోతే ఎంబీఏ దాకా అన్నీ మేమే ఈ స్కూల్లో, ఈ కాలేజీలో, ఈ ప్రాంగణంలో నేర్పుతామని ప్రకటనలు ఇస్తున్నారు కదా. వాళ్ళ యూనివర్సిటీల్లో, క్యాంపస్ యూనివర్సిటీలు కూడా పెద్ద పెద్ద క్యాంపస్లు పెట్టి ప్రైవేట్ యూనివర్సిటీలు బోర్డులు వచ్చినాయి కదా. అట్టగే ఈ యోగ వాసిష్టంలో కూడా అదే ఉంది. అంటే పీజీ ఎల్కేజీ నుంచి పీజీ దాకా నేర్చుకునే వాళ్ళందరూ దీన్ని ఉపయోగించుకోవచ్చు అనమాట. అంటే మొదటి తరగతి సాధకుడు నుండి సప్తమ భూమికి చేరుకోబోతున్న, సప్తమ భూమి అంటే సప్తమ చక్రం, అంటే షట్చక్రాల్లో మూలాధార చక్రం నుంచి పై చక్రం ఆఖరిది ఏమిటి? సప్తమది సహస్రారం అంటాం కదా, అదే సద్గురు పీఠం, అదే మోక్షస్థానం కదా, అక్కడ దాకా అనమాట. అంటే అందు సప్తమ స్థానం అన్నాడు ఇక్కడ. ఇది అక్కడ దాకా మొదటి నుంచి ఆ ప్రారంభం నుంచి అక్కడ దాకా అందరూ దీన్ని ఉపయోగించుకోవచ్చు, అందరికీ పనికొచ్చే విషయాలు ఉన్నాయి అన్నమాట ఇందులో. అది ఇక సిద్ధాంతము, అభ్యాసం. మరొక విశేషం ఏమిటంటే ముముక్షువులకు అన్నిటికంటే ఎక్కువ ప్రయోజనకారి ఏమిటంటే ఈ గ్రంథాలంలో సిద్ధాంతము ఉంది, అభ్యాసం ఉంది, వ్యవహారంలో సమన్వయం కూడా ఉంది. మరి మూడు ఉండాలి కదా. ఊరినే సిద్ధాంతం వచ్చి ఇది పలాంది వండాలి అని నేర్చుకున్నాం, తెలుసు ఎలా వండాలో, మరి దాన్ని అభ్యాసం చేయాలి అంటే మళ్ళీ వండటం ఎట్లాగో ఆ పదార్థాలన్నీ తెచ్చుకోవాలి కదా. తెచ్చుకున్న ధరలో మళ్ళీ సమన్వయం చేసుకోవాలి కదా. ఏది ఎంత పళ్ళలో వేయాలి, ఎంత వేడి ఉంచాలి, ఇవన్నీ అందులో ఏం చెప్పినా మనం సమన్వయం చేసుకుంటూ ఉండాలి. పొయ్యి దగ్గర ఉండి చూసుకోవాలి కదా, అమ్మ వేడి ఎక్కువైందా తక్కువైందా, పదార్థం ఎక్కువైందా తక్కువైందా, ఇవన్నీ చూసుకోవాలి కదా. అది సమన్వయం చేసుకున్నాం. అలా ఈ మూడు భాగాలు ఉన్నాయి చూసారా, సిద్ధాంతము, అభ్యాసం, వ్యవహారం. ఈ మూడు భాగాలకి ఈ పుస్తకం విపులంగా వివరణ ఇచ్చిందనమాట. బహుశా ఏ ఇతర వేదాంత గ్రంథంలోనూ ఈ పద్ధతి మనకి కనపడదు. ఇందులో సిద్ధాంత చర్చ కంటే సాధనా భాగానికే ఎక్కువ ప్రాముఖ్యం ఇచ్చారు అనిపిస్తుంది ఇది చదువుతూ ఉంటే మనకి. మరి కావాల్సింది కూడా సాధనే కదా, ఆ భాగమే ఎక్కువగా ఉందన్నమాట. ఇందులో సిద్ధాంతం ఉంది, తర్వాత అభ్యాసం ఉంది, వ్యవహార సమన్వయం ఉంది, రెండు ఉండాలి. మిగతా వేదాంత గ్రంథాల్లో ఇలాంటిది కనపడదు మనకి సమన్వయం. అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే అని భగవద్గీతలో ఉంది కదా. అంటే అభ్యాస వైరాగ్యాభ్యాంత నిరోధాన్ని పతంజలి సూత్రాల్లో చెప్పారు. అంటే అభ్యాసము వైరాగ్యాలు ఎలా పొందవచ్చు ఆ వివరం ఇందులో వస్తుందన్నమాట చక్కగా. ఇందులో సిద్ధాంత చర్చ కూడా బాగానే ఉంది. అయితే అభ్యాసానికి సంబంధించిన విషయాలకే పెద్దపీట వేశారు దీంట్లో. నిజానికి ఇందులో ఒక సిద్ధాంతం, ఒక అభ్యాసం అని కాక ఎన్నో రకాలు వస్తాయి. సంగీతంలో ఒకే పాటని రకరకాల రాగాలతో పాడితే దాన్ని ఏమంటారు? రాగమాలిక అంటారు. ఈ రాగమాలిక అనగానే ఆదిభట్ల నారాయణదాస్ గారు వస్తారు. ఒకే ఒక దీన్ని 96 రాగాల్లో ఆయన కూర్చాడట ఒక పాటని. ఆయన పుంభావ సరస్వతి అంటారు. అంటే పుట్టుక చేతనే ఆయన సరస్వతి అని, సరస్వతినే ఆ ఆదిభట్ల నారాయణదాస్ గారుగా అవతరించారు. ఆ అవతారమే ఈయన సరస్వతినే ఆదిభట్ల నారాయణదాస్గా పుట్టింది అని కూడా చెప్పుకుంటారు. పుంభావ సరస్వతులు అంటారు అలాంటి వాళ్ళని. అంటే వాళ్ళకి ఇంకోళ్ళు చెప్పక్కర్లా, ఆ సరస్వతి అనుగ్రహం అలా ఉందన్నమాట వాళ్ళ పుట్టుక నుంచే.
ఇలా రాగమాలిక అంటారు. ఒకే పాటని రకరకాల రాగాల్లో మాడుతారు. అట్టగే దీన్ని యోగ వాసిష్టాన్ని ఇప్పుడు ఈ మనం చదువుకునే పుస్తకాన్ని సిద్ధాంత మాలిక అని చెప్పుకోవచ్చు, లేకపోతే అభ్యాసాల మాలిక అని చెప్పుకోవచ్చు. అంటే అలా రకరకాల అభ్యాసాలు ఇందులో ఇచ్చారనమాట ఒకే సిద్ధాంతానికి. ఇక ఉదార దృష్టి ఎలా ఉందో ఇందులో చూద్దాం. ప్రధానమైన బోధ ఆత్మజ్ఞానం. దీన్నే బ్రహ్మజ్ఞానం కూడా అంటాం. అసలు అన్ని ఆధ్యాత్మిక పుస్తకాల్లో అన్నిటిలో కూడా ప్రధానమైనది ఏంటంటే ఆత్మజ్ఞానమే. ఇందులో కూడా అదే బ్రహ్మజ్ఞానం. ప్రధాన అభ్యాసం ఏంటంటే విచారణ. అయినా ఇతర పద్ధతుల్ని కొన్ని చోట్ల నిరసించినట్లు ఉన్నా వశిష్ఠుడు మరి కొన్ని చోట్ల అన్నిటినీ అంగీకరించాడు. అలాగే తపస్సు చేత కొందరు, ప్రాణచింత చేత కొందరు, మొండిగా ఇంద్రియాలను నిగ్రహించి కొందరు, ఈశ్వరానుగ్రహం చేత కొందరు పరమార్థాన్ని పొందినట్లు ఈ పుస్తకంలో చూపించారు. అయినా అన్నిటికన్నా ముఖ్యం ప్రధాన అభ్యాసం ఏంటంటే విచారణ. ఇక దీని ప్రత్యేకత ఏంటంటే కథల రూపంలో ఉందన్నమాట. అత్యంత క్లిష్టమైన తత్వ విషయాలని మనోహరమైన కథల సహాయంతో మనస్సుకు ఎక్కేటట్లు చెప్పటం ఈ గ్రంథం యొక్క ప్రత్యేకత. ఈ సందర్భంలో మనకు పంచతంత్రం గుర్తొస్తుంది. విష్ణు శర్మ అనే పండితుడు ఒక రాజకుమారులకి ఆటకాయితనంగా తిరుగుతూ ఆడుకుంటుంటే వాళ్ళని సరైన దారిలో పెట్టమని రాజుగారు కోరితే ఆ విష్ణు శర్మ పంచతంత్రం అనే గ్రంథంలో చక్కగా విత్తనభేదము, సంధి, మిత్రలాభము ఇట్లా 4 భాగాలుగా విభజించి ఆ కథలు చెప్పాడనమాట ఆయన. అన్నిటి జంతువులు అయ్యిని ఉదాహరణలుగా చెబుతూ ఆ పాత్రలన్నీ కూడా అందులో జంతువులు, పక్షులు ఇలాంటి ప్రకృతిలో ఉన్నటువంటి వాటిని ఉపయోగించాడు విష్ణు శర్మ గారు. అలా పంచతంత్రం అనే ప్రసిద్ధ గ్రంథాన్ని గుర్తు చేసుకోవచ్చు అన్నమాట మనం. అది ఎలా ఆ పిల్లల్ని ఆటకాయితనంగా ఉండేటువంటి రాజుగారి పిల్లల్ని ఎలా పరిపాలన వైపు మళ్ళిందో కథల ద్వారా నీతిని చెప్పిస్తూ, అలా ఇది కూడా మనల్ని ఆధ్యాత్మికత వైపు పూర్తిగా నడిపిస్తుందన్నమాట. అంత రాజనీతి గ్రంథం ఇది పంచతంత్రం. అలాగే ఈ యోగ వాసిష్టం కూడా అటువంటిదే. సద్విద్యకి అర్హత ఉండి కూడా భాష్యాలు మొదలైన గ్రంథాలను చూచి భయపడి పారిపోయే ముముక్షువులకు అభయం ఇచ్చి ఆదరించి బోధించే గ్రంథం ఇది. మరి అదే ఇదివరకు ఇది ఏదన్నా ఒక 100 ఏళ్ల క్రిందటి గ్రంథం ఏదన్నా తీసుకున్నాం అనుకోండి, గ్రాంధిక భాషలో ఉంటాయి. ఆ గ్రాంధిక భాషలో ఇవాళ మనం చదివాం అనుకోండి మనకు ఎక్కువ తొందరగా, మన వ్యావహారిక భాషలో అయితే ఎక్కుతాయి. కాబట్టి అలా ముముక్షు అభ్యాసం ముముక్షుగా మనం ప్రయత్నించాలి. ఇట్లాంటి ఆధ్యాత్మిక పుస్తకాలు చదవాలి అనుకున్న వాళ్ళకి అలాంటి పాతకాల పుస్తకాలు తొందరగా ఎక్కువ మనసుకి ఆ భాష అర్థం కాదనమాట. ఇది అట్లా కాకుండా భయపడి పారిపోవాల్సిన అక్కర్లేదు. దీన్ని చూసి చక్కగా అర్థమయ్యే వ్యావహారిక భాషలో ఉంది ఇది.
అదే విషయాన్ని మళ్ళీ మళ్ళీ చెబితే విసుగు పుడుతుంది సాధారణంగా. విసుగు పుట్టకుండా చెప్పటానికి ఎన్ని రకాల ఉపాయాలు ఉన్నాయో అన్ని ఉపాయాలు వాడారు వశిష్ఠుల వారు ఈ యోగ వాసిష్టంలో. ఇందులోని కథలు అలా మనస్సుని ఆకట్టుకుంటాయి. చదివేవారికి వినేవారికి కథతో పాటు తత్వం కూడా తెలుస్తుంది. అలాగే అంటే తత్వం కూడా ఎలా, ఓహో మనకు తత్వం తెలుస్తుందని తెలియకుండానే తత్వం బదిలీ అయిపోతుంది అనమాట మనకి. ఇక బోధన పద్ధతి ఎట్టా ఉందంటే ఇందులో ఒకసారి బుజ్జగించినట్లు ఉండేది, ఓసారి రెచ్చగొట్టినట్లు ఉంటుంది, ఓసారి కోప్పడినట్లు ఉంటుంది. అన్ని రకాల ప్రయత్నాలు సామధాన భేద దండోపాయాలు అంటే మేము వశీకరణ చేసుకోవడానికి. అట్లాగే ఈ పుస్తకం అర్థమవటానికి ఎవరు చదివర్లకి ఇన్ని రకాలు ప్రయోగాలు చేశారన్నమాట. ఇందులో బుజ్జగించడం, రెచ్చగొట్టడం, కోప్పడటం, భయపెట్టడం, తిట్టినట్టు ఉండటం, ఇలా ఉంది వశిష్ఠ మహర్షి బోధ ఇందులో. అయ్యో నా మాటలు ఎవరూ వినటం లేదే అని ఒకమారు ఆవేదన కూడా వ్యక్తం చేశారు వశిష్ఠుల వారు. చిన్నపిల్లలకు కూడా అర్థమయ్యే విషయాల నుండి మేధావులు కూడా తగాదాలు పడే విషయాల వరకు అన్నీ ఉన్నాయి ఇందులో. అదే విషయాన్ని రకరకాలుగా చెబుతారు. ఒక ఉదాహరణ కూడా ఇచ్చారు ఇక్కడికి. అంటే జ్ఞాని యొక్క స్థితిని వర్ణించడానికి ఒక చోట జీవన్ముక్తి అంటారు. జీవన్ముక్తుడు జ్ఞాని ఎవరంటే జీవన్ముక్తుడే. ఇంకో చోట ఏమంటారంటే ధ్యేయ త్యాగం, ధ్యేయం ఒక లక్ష్యం, ఆ లక్ష్యాన్నే త్యాగం చేయటం. ఇంకో చోట ఏమన్నా స్వరూప చిత్తనాశం, ఇంకో చోట ఏమన్నారు వంద్య సంగం, ఇంకో చోట సుషుప్త మౌనం, ఇంకో చోట తురియం. ఇలా 6 రకాల మాటలు జ్ఞానికి వాడారు. అంటే ఒక్కో చోట ఒక్కొక్కటి వాడారనమాట. ఒక్కొక్క పదం ఒక్కొక్కరికి బాగా ఎక్కుతుంది, ఒక్కొక్కరి హృదయాల్లో ఒక్కొక్కటి అలా నాటుకుంటుందన్నమాట. అలాగే ఇందులో కూడా రకరకాలుగా ప్రయత్నించారు మనందరికీ చక్కగా బోధపడటానికి. ఈ 32,000 శ్లోకాలు ఎందుకు అసలు అంటే మూల వాసిష్టంలో ఎందుకు ఉన్నాయి? అవసరమే అవన్నీ, అనవసరం అవన్నీ. ఎవరికి అనవసరం? ఒక్కమారు వినగానే గ్రహించి మనస్సు అంతరాంతరాల్లోకి ఇంకింపజేసి దృష్టిలోను ప్రవర్తనలోను పెనుమార్పును తెచ్చుకోగలిగిన సామర్థ్యం ఉన్న వారికి 32,000 శ్లోకాలు ఎందుకు? కొంతైనా చాలు. అంతే. జనక మహారాజు ఏం చేశారు? సిద్ధులు చెప్పిన 10 శ్లోకాలు విని తరించాడు కదా. అలాగే బలిచక్రవర్తి గురువు ఉపదేశించినటువంటి సారభూతమైన 2-3 శ్లోకాలతోనే తరించాడు కదా. అలా ఆ విషయాలు కూడా ఈ గ్రంథంలో చర్చించారు. అయితే అది సామాన్య సాధకులకి కాదు. దాసూరుడు అంటే సామాన్య సాధకులకి అట్లా 4-2 శ్లోకాల్లో చెప్తే అవ్వదు కదా. దాసూరుడని ఒక ఆయన ఉన్నాడు. తన పుత్రుడికి చాలా కాలం బోధించాడని ఉద్దాలకుడు, పరిగుడు, కచుడు, శిఖధ్వజుడు చాలా సాధన మీద గ్రహించగలిగారని ఇందులోనే వస్తుంది. అందువల్ల దాదాపు ప్రతివారు శ్రవణ, మనన, ధ్యాన సమాధులనే అభ్యాసాలని పురుష ప్రయత్నంతో చేయాల్సిందేనని కూడా వశిష్ఠుల వారు మళ్ళీ మళ్ళీ చెబుతారు.
ఏకసంతగ్రాహి అక్కర్లేదు. అలాగే రకరకాలుగా ఇన్ని రకాల పద్ధతులు ఇందులో ఉపయోగించి ఎందుకు చెప్పారంటే సామాన్యుల నుంచి పీజీ నుంచి కేజీ వరకు, కేజీ నుంచి పీజీ వరకు ఉన్న అన్ని స్థాయిల వాళ్లకు అర్థం అవటానికి, వాళ్ళందరూ ఆత్మజ్ఞానాన్ని పొందటానికి ఇందులో రకరకాల పద్ధతులు ఉపయోగించారని చెబుతున్నారు. ఇక మననం ఇందులో మననమా అంటే మళ్ళీ మళ్ళీ గుర్తు తెచ్చుకోవటం కదా. అది నాకు కుదరదే, సాధారణ సమయం ఉండదండి మాకు చేసుకోవటానికి, వినటమే కష్టమండి, ఒకసారి వింటాం అంతవరకేనండి, మననం చేసుకోలేకపోతున్నాను అనుకో అనే వారి కోసం గొప్ప కరుణతో మననం చేసి చూపించడం కోసమే ఇంత గ్రంథం. దీన్ని చదవటమే మననం. నిదానంగా చదువుతూ ముఖ్యమైన చోట్ల ఆగుతూ మనస్సులోకి ఇంకింప చేసుకుంటే అదే ధ్యానం. అట్లాగే మనం లలితా సహస్రం, విష్ణు సహస్రం, లేకపోతే ఇంకోటి బిల్వాష్టోత్తరం చదువుతూ ఎక్కడో ఒక చోట ఆగిపోయామనుకోండి, ఏదో గుర్తొచ్చి ఆ రూపం, అప్పుడు మనం ధ్యానంలోకి వెళ్ళిపోయినట్టే. అలాగే చదువుతుండగా మనస్సు దానంతటా అది ఆగిపోతే ఇంకేమవుతుంది, సమాధి అని కూడా అంటారు. అంటే ఇక అదే నిలబడిపోతుంది అన్నమాట ఆ రూపం, ఆ మంత్రానికి సంబంధించిన రూపం. అందువల్లనే దీన్ని శ్రద్ధతో విన్నా చాలు మోక్షం తప్పదు అని ఈ మహత్యంలో, యోగ వాసిష్ఠ మహత్యంలో చెప్పారన్నమాట. ఇక కొంతైనా చాలు అని ఇందులో చెప్తున్నారు. మళ్ళీ గ్రంథం ఇంతగా ఉంది కాబట్టి అక్కడక్కడ అర్థం కాకపోయినా పర్వాలేదు, అంతా అర్థమైతేనే ప్రయోజనం అని అనగలక్కర్లా. ఎంత తెలిస్తే అంత అభ్యసించు. ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇంకోటి అంటూ ఎన్నో విధానాలుగా సాధన చెప్పారు ఇందులో. ఉదాహరణకి నేను అంతటా ఉన్న సత్పదార్థాన్ని అనుకో, ఆ విషయం అర్థమైంది అనుకోండి, అప్పుడు పర్వాలా. అలా కాకపోతే ఏమీ కానట్లుండే చిత్తుని అనుకో, అంతటా వ్యాపించిన సత్పదార్థాన్ని అనుకోలేతే నేను స్వయం ప్రకాశుణ్ణి అనుకో. అది కాకపోతే ఈ శరీరంలో ఏదో మూల అతి సూక్ష్మంగా ఉండే జీవుణ్ణి అనుకో. అట్లా అనుకున్నా పర్వాలేదు, కానీ దేహమే నేను అని మాత్రం భావించకు అన్నారు. ఈ మూడు రకాల పైలు ఏదో ఒకటి అనుకో, దేహం మాత్రం నేను కాదు, నేనని మాత్రం భావించబోకు, అంటే దేహం నేను కాదనుకో, అప్పుడే అంతటా నేనే ఉన్నాననే భావన కలుగుతుంది, లేకపోతే చిత్ అనే భావన కలుగుతుంది, లేకపోతే జీవుణ్ణి లోపల ఎక్కడో ఉన్న సూక్ష్మమైన జీవుణ్ణి అర్థమవుతుంది. ఇట్లా సాధకుల శక్తి యుక్తి సామర్థ్యాల్లో ఉండే తరతమ భేదాలను బట్టి మనం అందరం ఒకే స్థాయిలో ఉన్నాం కదా. ఒకడు 30 మార్కులు, ఒకడు 40 మార్కులు, ఒకడు 50, ఒక 60, 70, 80, ఇలా రకరకాల స్థాయిల్లో ఉంటాం కదా. అలాగే విద్యార్థులు అందరూ అదే స్థాయిలో ఉంటారు కదా, అన్ని రకాల స్థాయిల్లోనూ.
ఒక క్లాసులో వాళ్ళు. అలాగే ఇక్కడ కూడా అంతే. అలా ఇన్ని తరతమ భేదాల్లో ఉండే వాళ్ళందరికీ సంబంధించి అనేక సాధనాలు చెప్పారనమాట ఇందులో. ఎంత దయ అనుకోక తప్పదు. మరి అన్ని రకాల సాధనలు అన్ని స్థాయిల వాళ్ళు చెప్పారంటే ఎంతో దయతో ఈ పుస్తకాన్ని మనకు అందించాడు అనమాట. ఎంతో శ్రమ చేసి ఆ కాండూరు జానకరామ శాస్త్రి అనే గురువుగారు మనకి ఇది నాకు ఇది సరిపోతుంది అని ప్రతి సాధకుడు అనుకోగలిగిన విషయాలు ఇందులో ఉన్నాయన్నమాట. ఇక గురుముఖంగా వినాలి అని ఇంకొక బోధ చేస్తున్నారు. ఈ పద్ధతిలో ఒక చోట చెప్పింది మరో చోట చెప్పిన దానికి విరుద్ధంగా కూడా ఉంటుంది ఒక్కోసారి. దానికి మనం ఎక్కువగా ఏం చెప్పుకుంటుంటామంటే ఆలస్యం అమృతం విషయం, నిదానమే ప్రధానం, ఆ రెండు వాక్యాలను కూడా చెబుతుంటాం. అంటే రెండు విరుద్ధమైన వాక్యాలు అవి కూడా చెబుతాడు గురువుగారు. ఒక గురువుగారు ఏం చేశాడు, ఒక ఆయనకి తొందరపడబోయని చెప్పాడు, ఇంకొక ఆయనకి నిదానించబోయని చెప్పాడు. ఆ తొందరపడబోయని చెప్పేది ఎవరికంటే ఎప్పుడు ఆలస్యంగా నిదానంగా ఉండే ఆయనకి, నిదానంగా ఉండవే ఆలోచించమని చెప్పింది ఎవరికంటే అన్నిటికీ తొందరపడేవాడికి. కాబట్టి ఒక్కొక్క గురువుగారు ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ స్వభావాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి చెబుతూ ఉంటారు. అలాగే ఇది కూడా. అందుకనే ఒక చోట చెప్పింది ఇంకో చోట చెప్పరు, అది వాళ్ళకి ఉపయోగిస్తుంది, ఇది వీళ్ళకి ఉపయోగిస్తుంది అనమాట. ఇక ఒకసారి తీవ్ర పురుష ప్రయత్నం చేయమంటారు, ఇంకోసారి అసలు ఏముంది చేయటానికి అక్కడ ఏమీ లేదని చెప్తారు, నీవు కర్తవు కాదు ఊరుకుండని కూడా అంటారు. ఓసారి నిశ్చల సమాధిని పొగుడుతారు, ఇంకోసారి నిశ్చల మనస్సుతో వ్యవహారం చేయటమే గొప్ప అంటారు. నిశ్చల సమాధికి నిశ్చల మనస్సుతో పనిచేయడానికి పూర్తి తేడా కదా, ఇలా రెండు చెప్తారు. ఇలా ఎందుకట్లా అనేక స్థాయిల్లో ఉండే సాధకులకు అనేక విధాలుగా చెప్పాలి. కనుక ఒకే సాధకునికి కూడా స్థాయి మారినప్పుడు మళ్ళీ ఒకే సాధకుడికి స్థాయి కూడా మారుతుంటుంది. వయసు పెరిగితే అర్థం అవటం కూడా తేడా వస్తుంది కదా. స్థాయి మారినప్పుడు మరొకటి చూపించాలి. కాబట్టి ఒకే వ్యక్తికి సాధన ద్వారా స్థాయి పై స్థాయి జరిగినప్పుడు ఆ పై స్థాయి చెబుతుంటారు. అలా చూపించాలి కనుక ఇన్ని రకాల పద్ధతులు స్థాయిలు ఇందులో చెప్పబడ్డాయి అన్నమాట. ఇక్కడ ఇంకో సమస్య వస్తుంది, ఇన్ని రకాలుగా చెబితే మరి నేనేం చెయ్యాలి అని సాధకులకు సందేహం కలుగుతుంది కదా. అంటే సాధన కోసం కాకుండా కథల కోసం కాలక్షేపం చదువు కోసం చదువుకుంటూ పోయేవారికి ఇబ్బంది లేదు, అలాంటి వాళ్ళకి ఏమైనా చదివేస్తారు అయిపోతుంది. కానీ సాధకులకి గురుముఖంగా, అందువల్ల సాధకులు గురుముఖంగా అంటే ఎట్లా గురుముఖంగా అంటే కనీసం తనకన్నా పై స్థాయిలో ఉన్న సాధకుల ద్వారా అనమాట తెలుసుకోవటం తప్పనిసరి. కనీసం ఒక్కసారైనా గురుముఖంగా వినటం అంటే శ్రవణం చేయటం మంచిది. లేదా ఇతర వేదాంతాల గ్రంథాలనైనా ఇంతకు ముందే విని ఉండాలి. దీన్ని చదివే వాళ్ళకి రెండు రకాలు చెప్పారనమాట. ఎవరైనా పెద్దవాళ్ళు చదువుతుంటే వినాలి, లేకపోతే అంటే ఇదే మొదటిసారి అయితే, లేకపోతే ఇంతకుముందు ఆధ్యాత్మిక గ్రంథాల పరిచయం ఉంటే వాళ్ళు చదివితే ఇది బాగుంటుంది. స్వయంగా చదివి సాధన చేయాలనుకునే వారికి కష్టం తప్పదు.
అలా అంతకుముందు ఆధ్యాత్మిక పుస్తకాలు చదివిన వాళ్ళకైతే బాగానే ఉంటుంది ఇది. కానీ సొంతంగా చదివి సాధన చేయాలంటే మాత్రం అలాంటి వాళ్ళకి కష్టం తప్పదు. అంటే ఇందులో కొంత పూర్వ ప్రవేశం ఉండాలి ఆధ్యాత్మికత అనే భావం దానిలో, అప్పుడు బాగానే ఉంటుంది ఇది. లేకపోతే ఎవరైనా శ్రవణం చేసి చదువుతుంటే అప్పుడు వింటే వాళ్ళు చెబుతారు కాబట్టి కొంత ఆ రకంగానే ఎక్కుతుంది అని చెప్తున్నారు. ఇక ప్రస్తుత పుస్తకాన్ని గురించి, మరో పుస్తకం ఎందుకు అసలు? ప్రస్తుతం అందిస్తున్న ఈ పుస్తకం బాగా తగ్గించి వ్రాయబడింది. ఇది ఈ తరం వారికి, అంటే పైన చెప్పిన పెద్ద పుస్తకాలు అంతగా చదవలేని వారి కోసం అన్నమాట. తగినంత సమయము ఓపిక లేని వారి కోసం. అంటే 6000 శ్లోకాల్లో కుదించి 32,000 శ్లోకాలు రాశారు కదా, అది కూడా చేయలేని వారికి అన్నమాట. పెద్దగా చదువులు లేకపోయినందువల్ల కానీ, ఇంగ్లీషు మీడియంలో చదవటం వల్ల కానీ, గ్రాంధిక భాషని అర్థం చేసుకోలేని వారి కోసం అయినా తత్వజ్ఞానం కోసం అరులు చాచే అర్హత కల వారి కోసం ఈ పుస్తకం వ్రాయబడింది. అందువల్ల ఈ పుస్తకంలోని ప్రత్యేకత ఏంటంటే సాధ్యమైనంత తేలిక భాషని వాడటం, అంటే శిష్ట వ్యవహారిక భాష, వ్యాకరణ దోషాలని పట్టించుకోకుండా ఉంది. ఇక మూలంలోని ముఖ్యమైన విషయాలను ఏమాత్రం వదలలేదు, కాకపోతే కుదించి వ్రాయటం జరిగింది. ఈ ఉద్దేశంతో మూలంలోని కొన్ని కథలను తీసేయటం కూడా జరిగింది. నిర్వాణ ప్రకరణం ఉత్తర భాగాన్ని, అంటే పైన పేర్కొన్న జ్ఞానవాసిష్టంలో లాగా పూర్తిగా వదిలేయటం జరిగిందనమాట. నిర్వాణ ప్రకరణాన్ని తీసేశారు. కథలో వచ్చే అంటే మిగతా వాటితోనే సాధకులకు సరిపోతుందన్నమాట. అది కథల్లో వచ్చే వర్ణనలు బాగా తగ్గించడం జరిగింది. అయితే ఈ కుదింపు వలన నష్టమేమీ జరగదు. ఎందుకంటే ఎంత ఎక్కువగా చెప్పినా ఎంత తక్కువగా చెప్పినా సారాంశం అదే కదా. కాబట్టి అవసరమైనంత వరకే, మనసులో ఎక్కేంత వరకే చెప్పారన్నమాట. ప్రస్తుత పుస్తకం అంతా మూల గ్రంథాన్ని తగ్గించి వ్రాసిందే తప్ప స్వతంత్రంగా ఇందులో ఏ అభిప్రాయాన్ని జోడించలేదు. కొద్దిపాటి వివరణ అవసరమనిపించినప్పుడు బ్రాకెట్లలో ఇవ్వటం జరిగింది. ఇక అర్థాల పట్టిక ఉంది ఇందులో. అంటే కథల్లో వచ్చే మాటలన్నీ అర్థం కావు ఒక్కోసారి. అలాంటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా సందర్భాన్ని బట్టి ఊహించుకుంటూ ముందుకు పోవచ్చు, అర్థాల పట్టిక ఇచ్చారు కాబట్టి. ఇక తత్వబోధకు సంబంధించి ప్రతి పదార్థాన్ని అర్థం చేసుకోవటం అవసరం. ఆ ఉద్దేశంతో తరచుగా వచ్చే కొన్ని మాటలకి అర్థాల పట్టిక మొదట్లో ఇవ్వటం జరిగింది. మళ్ళీ మళ్ళీ చదవాలి. ఇది ఒకసారి చదివి అర్థమైందిలే అనుకునే గ్రంథం కాదు. సాధకుని అనుభవం పెరుగుతున్న కొద్దీ కొత్త కొత్త అర్థాలు వస్తూ ఉంటాయి. అందువల్ల మళ్ళీ మళ్ళీ చదవాలి, చదువుతూనే ఉండాలి. ఇక కర్త యోగ వాసిష్టమంతా చదివిన తర్వాత నేను వ్రాశాను అంటే పూర్తి అజ్ఞానం అవుతుంది. అంటే ఎలా ఉండాలో ఇది చదివిన తర్వాత మనిషి అనేది చెబుతున్నాడు ఇక్కడ. ఎవరో వ్రాయించారు, నేను నిమిత్త మాత్రం అంటే కాస్త నయం వాళ్ళకంటే, అది కూడా అజ్ఞానమే. ఎవరో నాతో చేయించారు అంటే. కర్త లేడు, పని లేదు, ఏదో జరిగినట్లు అనిపించింది. కర్త లేదు, కర్మ లేదు, క్రియ ఉంది అంతే. ఇది వశిష్ఠుడికి ఇష్టమైన మాట. అంటే ఆ స్థాయికి మనం కూడా ఎదగాలి. ఈ పుస్తకం చదివేటప్పటికి, ఈ పుస్తకం పూర్తయ్యేటప్పటికి మనం కూడా ఎట్లా ఉండాలి? కర్త లేడు, పని లేదు, ఏదో జరిగినట్లు మాత్రం అనిపించింది అనే స్థాయికి మనం కూడా వెళ్ళాలి. నేను నిమిత్త మాత్రం అనే పదం కూడా వదిలేసేయాలి అనమాట. అప్పుడే నిజమైన జ్ఞాని తత్వవేత్త అవుతాడు అని ఈ పుస్తక సారాంశాన్ని రచయిత చక్కగా ఇందులో వెల్లడించారు. రేపటి నుంచి అసలు వాసిష్టంలోకి వెళదాం. స్వస్తి.